ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి ముఖ్య వార్తలు. ప్రత్యేక వార్తా విశ్లేషణ ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు Telugu news highlights with voiceover friendly format. Hyderabad, news today. పెన్సిలిన్ను కనుగొన్న శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లెమింగ్ జయంతి సందర్భంగా నేటి ముఖ్య వార్తలు ఇలా ఉన్నాయి. అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్రస్థాయి వార్తలతో పాటు క్రీడలు, వాతావరణ సమాచారం కూడా ఈ బులెటిన్లో పొందుపరచబడింది. అంతర్జాతీయ వార్తలు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు గాజా ప్రాంతాన్ని పూర్తిగా ఆక్రమించేందుకు మొగ్గుచూపుతున్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై ఇరవై ఐదు శాతం దిగుమతి టారిఫ్లతో పాటు అదనంగా సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. చమురు దిగుమతుల విషయంలో భారత్కు రష్యా మద్దతు తెలిపింది. ఆఫ్ఘనిస్తాన్లో చిన్నపిల్లలలో పోషకాహార లోపం పెరుగుతున్నదని, దీనికి ఐదు వందల ముప్పై తొమ్మిది మిలియన్లు అవసరమని ప్రపంచ ఆహార సంస్థ తెలిపింది. భారత్ చమురు కొనుగోలు విషయంలో అమెరికా ట్రంప్ మరోసారి ఇరవై నాలుగు గంటల గడువులో భారీ సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారో తిరుగుబాటు ప్రయత్నం కారణంగా గృహనిర్బంధానికి గురయ్యారు. రష్యా అణ్వస్త్రాల ప్రయోగానికి అనువైన క్షిపణుల నియంత్రణను ఇక పాటించబోమని ప్రకటించింది. జాతీయ వార్తలు. ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు ఫెర్డినాండ్తో ప్రధానమంత్రి మోదీ భేటీ అయ్యారు. తొమ్మిది ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. ఉత్తరాఖండ్లో ఆకస్మిక వరదలతో పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి, చాలామంది గల్లంతయ్యారు. భారత రక్షణ శాఖ అరవై ఏడు వెయ్యి రూపాయలు కోట్ల ఆయుధాలు కొనుగోలుకు నిర్ణయం తీసుకుంది. కేంద్ర హోం మంత్రిగా అమిత్ షా ఆరు సంవత్సరాల అరవై ఎనిమిది రోజులతో రికార్డు సృష్టించారు. విద్యాసంస్థలపై పర్యావరణ ప్రభావం మినహాయింపుని సుప్రీంకోర్టు తిరస్కరించింది. అమెరికాలో గడువు మించి ఉన్నవారిపై భారత రాయబార కార్యాలయం హెచ్చరికలు జారీ చేసింది. డీప్ ఓషన్ మిషన్ కోసం కేంద్ర ప్రభుత్వం మత్స్య మైనస్ ఆరు వేలు వాహనాన్ని సిద్ధం చేసింది. మణిపూర్ రాష్ట్రపతి పాలనను మరో ఆరు నెలలు పొడిగించారు. ఇరవై వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మాణానికి పర్యావరణ అనుమతి తప్పనిసరిగా ఉండాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కర్తవ్య భవన్ మైనస్ మూడుని ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. రాష్ట్ర వార్తలు. విశాఖపట్నంలో అంగన్వాడీ కార్మికులు నో ఫోన్, నో వర్క్ నినాదంతో నిరసన తెలిపారు. రేపటి నుంచి చేనేత కార్మికులకు ఐదు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం అమలులోకి రానుంది. సరిహద్దు ప్రాంత రైతుల కోసం ఆపరేషన్ కుంకి ప్రారంభమవుతోంది. పి మైనస్ నాలుగు పథకంలో మార్గదర్శుల ఎంపిక స్వచ్ఛందంగా జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. భూ వినియోగ మార్పిడి బిల్లు రద్దు సిఫార్సులను క్యాబినెట్ సమావేశంలో చర్చించనున్నారు. క్రీడా వార్తలు. ఓవల్ టెస్ట్ విజయంతో భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ర్యాంకింగ్లో మూడవ స్థానానికి చేరుకుంది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు రషీద్ ఖాన్ను కెప్టెన్గా నియమించారు.
Tennis star Novak జోకోవిచ్ సిన్సినాటి ఓపెన్ నుండి వైదొలిగారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా రాబోయే నాలుగు రోజులలో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది.